Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చాలా ఈజీగా లైనింగ్ని అండ్ మెయిన్ క్లాత్కి అయితే జాయింటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ముందుగా అయితే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే కటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాం కదా. సో కొంతమందికి అయితే కొత్తగా నేర్చుకునే వారికి అయితే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ ఎలా జాయింటింగ్ చేయాలో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ముందైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందు లైనింగ్ క్లాత్ అయితే కొలతలతో అయితే కటింగ్ చేసుకుంటాం కదా, దానికి అయితే మనము ముందుగా మెయిన్ క్లాత్ని ఈ లైనింగ్ కంటే ఒక 1 ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదండి, నాకు లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్కి డిఫరెన్స్ అయితే ఎంత ఉందో. సో మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ చేసేసుకోవాలి కాబట్టి అయితే మనము లైనింగ్ని అయితే దానిపైన పెట్టేసి కటింగ్ చేసుకుంటాము. కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ అనేది లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే మనకి ఫాస్ట్గా జాయింటింగ్ అయిపోతుంది. అలాగే క్లాత్ అనేది ఎక్కువ తక్కువ, ఒకవేళ తక్కువ ఉందనుకోండి మనకి లైనింగ్ అస్సలకే సెట్ అవ్వదు. సో కొంచెం ఎక్కువ ఉంటే ఇలా సెట్ చేసుకుంటూ అయితే కరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, నేనైతే పిన్స్ లాంటివి కూడా ఏమీ పెట్టుకోకుండానే జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను. అదే కొంచెం మెత్తటి క్లాతులు, జారే క్లాతులు అయితే అయినా కూడా, లేదంటే ఇలాంటి క్లాతులు కూడా కుట్టడం ఇబ్బంది అనిపిస్తే లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని మొత్తము పిన్స్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే లైనింగ్ అయితే జాయింటింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక చూసారు కదండి, వేళ్ళతోనే సెట్ చేసుకుంటూ అయితే చుట్టూ జాయింటింగ్ అనేది వేసాను. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే జాయింటింగ్ అయితే చేసుకుందాము. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా 2 పార్ట్స్ అనేవి ఉంటాయి కదండి. సో మనము ఫస్ట్ ఒక పార్ట్ని మనము లైనింగ్ని అయితే అటు ఇటు రివర్స్ చేసేసుకోవచ్చు. అదే మెయిన్ క్లాత్ని రివర్స్ చేసుకోలేం కదండి. ఒక సైడ్ ఒరిజినల్ ఉంటుంది, ఒక సైడ్ ఆపోజిట్ అనేది ఉంటుంది. మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది ఎలా సెట్ చేసుకున్నా ఈజీగానే ఉంటుంది. సో ఒక క్లాత్ అయితే ఇలా కుట్టేసాం కదా, ఇంకో క్లాత్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే లైనింగ్ జాయింటింగ్ చేసేటప్పుడు అయితే ముడతలు ఏమీ లేకుండా చూసుకుంటూ కరెక్ట్గా సెట్ చేసుకుంటూ క్లాత్ని సెట్ చేసుకుంటూ అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేతిని మనకి చేతి ఎంత ఈజీగా తిరిగితే అంత ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూసారు కదండి, ఇలా రెండు క్లాతులు అంటే ఫ్రంట్ ఎదురు ఎదురుగా ఉండేటైతే కరెక్ట్గా చూసుకొని మరి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. జాయింటింగ్ చేసుకున్నాక కూడా మళ్ళీ ఒకసారి అయితే కరెక్ట్గా చూసుకోవాలండి. ఒక్కోసారి తొందరలో రివర్స్ కుట్టేస్తాము కాబట్టి కంపల్సరీగా అయితే కుట్టే ముందు చూసుకోవాలి, కుట్టిన తర్వాత కూడా చూసుకోవాలి. ఎక్కడ కూడా ముడతలు లేకుండా క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి రికమెండ్ అవుతుంది. సో ఇది చూసారు కదండి, ఇక్కడ మనకి ఫ్రంట్ అనేది ఇలా రావాలి. సో ఇక్కడ లైనింగ్ అండ్ ఒరిజినల్ అనేది ఎదురు ఎదురుగా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు జాయింటింగ్ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదా, హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుందామండి. ముందుగా మనము లైనింగ్ అనేది కట్ చేసిన తర్వాత ఫస్ట్ అన్ని జాయింట్స్ అనేవి చేసేసుకొని ఈ తర్వాత మనకి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే సైడ్కి జాయింట్స్ అయితే పడతాయండి. నేను ఆల్రెడీ లైనింగ్కి జాయింటింగ్ అనేది వేసాను. ఇక్కడ మెయిన్ క్లాత్కి కూడా జాయింటింగ్ అనేది పడుతుంది. సో ఫస్ట్ మెయిన్ క్లాత్ ఎక్కడ వరకు ఉందో దాన్ని మిడిల్కి అండ్ లైనింగ్ మిడిల్కి అయితే కరెక్ట్గా పెట్టేసుకొని అయితే కుట్టుకోవాలి. నేనైతే ఇక్కడ క్లాత్ అనేది రివర్స్ చేస్తున్నాను కాబట్టి మనకి లైనింగ్కి కూడా జాయింటింగ్ ఉంది కదా, సో అదే ఆపోజిట్ అవుతుంది కదండి. సో ఒరిజినల్ ఒరిజినల్ రెండు సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకొని అయితే కింద అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే క్లాత్ అనేది రివర్స్ చేస్తున్నాను కాబట్టి ఇలా క్లాత్ అయితే కరెక్ట్గా రివర్స్ చేసుకొని మనకి లైనింగ్ అనేది బయటికి కనబడకుండా సెట్ చేసుకొని కింద అంటే ఎడ్జికి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సో ఇలా కింద ఎడ్జికి చూసారు కదండి, నేను క్లాత్ను అయితే ఎన్నిసార్లు సెట్ చేస్తున్నాను. అలా కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే జాయింటింగ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు పైన షోల్డర్ వైపు ఒక జాయింటింగ్ అనేది వేసుకోవాలి. సైడ్కి అయితే జాయింటింగ్ అనేది పడుతుందండి. మనకి మధ్యలో ఎక్స్ట్రా క్లాత్ ఏమీ లేకుండా అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు హ్యాండ్కి అయితే హ్యాండ్ అండ్ లైనింగ్ అయితే జాయింటింగ్ అయింది కదా. ఇక్కడ సైడ్కి అనేది ఉంది కదండి, మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే చంక పీసులు అనేవి పడతాయి. ఇక్కడ వన్ సైడు చిన్న బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్ అనేది మనకి ఇలా జాయింట్కి అయితే సెట్ అయిపోతుంది.
సో ఇప్పుడైతే మనము దీన్ని ఒరిజినల్ కూడా చూసుకోవాలి. ఇలా ఒరిజినల్ చూసుకొని మనకి ఇలా కిందికి అయితే ఫస్ట్ కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం అది రివర్స్ చేసాం కదా. సో ఇక్కడైతే ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఎక్కడి వరకు జాయింటింగ్ ఉందో అక్కడి వరకు మెయిన్ క్లాత్ పైన పెట్టేసి కుట్టుకోవాలి. అంటే మనకి లైనింగ్ పైన కూడా కుట్టు పడుతుంది. ఇలా అయిన తర్వాత మళ్ళీ క్లాత్ అనేది తిరిగేసి ఇలా లైనింగ్ ఎడ్జ్ నుండి అయితే కుట్టుకోవాలి. కింద ఫోల్డింగ్ వేసింది అయితే అలాగే ఫోల్డింగ్ చేసి అయితే ఉంచుకోవాలండి. ఇలాగే చూస్తారు కదండి, మనకి జాయింటింగ్ వేసినట్టు కూడా ఏమీ కనబడదు. ఇలాగే ఇంకో వైపు కూడా ఇక్కడైతే పైనుండి అయితే జాయింట్ చేస్తున్నాను కదా, ఇలా కింది వరకు అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని చివరికి అయితే ఒక కుట్టు వేసుకుంటే మనకి చంక పీసులు అనేవి పడ్డప్పుడు ఈజీగా అయితే జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇది అయితే పట్టు క్లాత్ కాబట్టి మనకి ఈజీగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. సో అలాగే జారుడు క్లాత్కి కూడా మనము హ్యాండ్స్కి ఇలా జాయింటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇప్పుడు అన్ని జాయింట్స్ అయితే అయిపోయాయి కదండి. ఇలా అన్ని ఎక్స్ట్రాస్ అయితే కటింగ్ చేసేసుకోవాలి వన్ బై వన్. సో చూసారు కదండి, ఇలా మొత్తము మనం ఎక్స్ట్రాస్ అయితే మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత ఎంత నీట్గా అయితే కనబడుతుందో. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోవాలంటే అయితే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. సో చూసారు కదండి, ఫ్రంట్ అనేది ఇలా కరెక్ట్గా రావాలి. అలాగే ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ కూడా మనకి నీట్గా ఉండాలి. ఇప్పుడైతే మనము చాక్ పీస్తో అయితే డాట్స్ కోసం అయితే మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి కదా మనకి. ఇక్కడ నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడే లోతు అనేది తీసుకుంటాను. ఇలా రెండు ఒరిజినల్స్ అయితే సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకొని చూసారు కదా, మనకి షోల్డర్ పైన చిన్న జాయింట్ చిన్న టక్ అనేది పెట్టుకుంటాం కదా, ఆ టక్ అనేది కరెక్ట్గా ఉన్నదో లేదో అయితే చూసుకోవాలి. అలాగే మిగిలిన హ్యాండ్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోతు అనేది తీసేసుకుంటే మనకి హ్యాండ్ కూడా కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, ఇలా చిన్న మార్కింగ్ చాక్ పీస్తో అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా మనము లైనింగ్ అనేది జాయిన్ చేసి ఎక్స్ట్రాస్ అనేది కటింగ్ చేసిన తర్వాత ఇలా మార్కింగ్స్ అయితే పెట్టేసుకొని రెండు సైడ్లకి అయితే, అంటే రైట్ పార్ట్కి లెఫ్ట్ పార్ట్కి అయితే ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనకి సేమ్ మార్కింగ్ అనేది పడుతుంది. స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో నేను ఈ మార్కింగ్స్ ఎందుకు చెప్పడం లేదు అంటే నేను ఆల్రెడీ ప్రతి వీడియోలే సేమ్ మెథడ్ని ఫాలో అవుతున్నాను కాబట్టి ఇక్కడైతే ఏం చెప్పడం లేదండి. మార్కింగ్ జస్ట్ స్టిచ్చింగ్ ప్రాసెస్ ఈజీగా ఎలా అయిపోవాలో అయితే చూపిస్తున్నాను. సో నేనైతే ఇదే విధంగా స్టిచ్చింగ్ చేస్తాను. మీరు ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తారో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. సో ఇలా వన్ సైడ్ అయిపోయింది కదా, ఇలా మళ్ళీ లైనింగ్ లైనింగ్ రెండు లైనింగ్స్ కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా ఒక్కసారి ప్రెస్ చేసుకున్నామంటే మనకి టూ సైడ్స్ కూడా సేమ్ మార్కింగ్ అనేది ఉంది. సో ఇలా మార్కింగ్ అనేది సేమ్గా ఉన్నప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి, అలాగే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదండి, నేనైతే ఇంత ఈజీగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటాను. సో నా వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయ్యింది అని అనుకుంటున్నానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.